నా వల్ల అయింది నేను చేస్తాను. ఈరోజు నేను ఫెయిల్యూర్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను జబర్దస్తి చేసి నేను ఫెయిల్యూర్ అయినా అనుకుంటా, నేను బయటకు వచ్చి KA పాల్ క్యారెక్టర్తో మంచి పేరు వచ్చింది. సో నేను ఆ రోజు నేను డిసప్పాయింట్ అయితే నేను ఈరోజు ఇక్కడ సక్సెస్ కొట్టేవాడిని కాదు, అవునా కాదా?
అవును. అవును.
కాబట్టి ఇక్కడ మన సక్సెస్ని కానీ మన ఫెయిల్యూర్ని కానీ ఇంకోళ్ళు డిసైడ్ చేయకూడదు, మన కాన్ఫిడెన్స్ డిసైడ్ చేయాలి అనేది నేను చెప్తాను. నాకు ఒక 10 అవకాశాలు వచ్చి నేను ఫెయిల్ అయితే నేను బాధపడతాను. నాకు 10 అవకాశాలు రాలే, నాకు ఒక బఫేలాగా 10 సార్లు ఇస్తే కూడా నువ్వు ఏంట్రా అంటే దానికి నీ గ్యారంటీ ఇది చేస్తా. నువ్వు ప్రసాదం ఇచ్చి భయ్యా నువ్వు ఏంది భయ్యా అని అంటే ఎట్లా? అట్లా కాదు కదా.
అవును.
ప్రతి ఒక్కరికి ఒక ఫ్రీడమ్ కోరుకుంటారు, ప్రతి ఒక్కరికి ఒక వే కోరుకుంటారు, ప్రతి ఒక్కరి క్వాలిఫికేషన్ ఎదుటి వాళ్ళకి ఇన్స్పైర్ కావాలని కోరుకుంటాను తప్పితే చీకట్లో జరిగే ప్రతిదీ ఇన్స్పైర్ కావాలంటే నా వల్ల కాదు.
సో అక్కడ చీకటి కోణాలు, చీకటి రహస్యాలు, సలాంలు కొట్టించుకునే టీం లీడర్లు, అమాయకంగా పిల్లల్ని తమ వెంక తిప్పుకునే మేనేజర్లు, వీళ్ళందరూ జబర్దస్త్లో ఉన్నారు.
అంటే జబర్దస్త్ అని కాదండి, నేను జబర్దస్త్ అని పర్టికులర్ చెప్పను.
హ్మ్.
ఆ వేలో వెళ్ళేవారు ఆ వేని ఎంజాయ్ చేస్తారు, ఆ వేని ఇష్టపడతారు, అలానే ఎదగాలనుకుంటారు.
హ్మ్.
నేను అలాంటి వేకు నేను క్వైట్ అపోజిట్.